నమస్కారం. ఈ రోజు నవంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల ముఖ్యమైన వార్తల సారాంశం ఇక్కడ ఉంది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల ముఖ్య వార్తలు. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ కృష్ణా జలాల వివాదంపై లేఖ. కృష్ణా జలాల పరిరక్షణ మరియు కేటాయింపులపై రాష్ట్రానికి అన్యాయం జరుగుతోందని ఆరోపిస్తూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు తొమ్మిది పేజీల లేఖ రాశారు. కేడబ్ల్యూడీటీ రెండు ట్రిబ్యునల్లో ఏపీ ప్రయోజనాలను కాపాడాలని డిమాండ్ చేశారు. మావోయిస్టు నేతల అంశం. మావోయిస్టు అగ్రనేతలు దేవ్జీ అలియాస్ తిప్పిరి తిరుపతి మరియు మల్లా రాజిరెడ్డి పోలీసుల అదుపులో ఉన్నారంటూ తెలంగాణకు చెందిన ఒక వ్యక్తి ఏపీ హైకోర్టులో హేబియస్ కార్పస్ పిటిషన్ దాఖలు చేశారు. అయితే వారి అదుపులో ఉన్నారనడానికి ఆధారాల్లేవని ఏపీ హైకోర్టు పేర్కొంది. పాఠశాల విద్య విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఉపాధ్యాయులకు బోధనేతర విధులు, నాన్ టీచింగ్ డ్యూటీస్ ఉండవని స్పష్టం చేశారు. అలాగే వచ్చే విద్యా సంవత్సరం నుంచి బాలికా విద్య కోసం కలలకు రెక్కలు పథకాన్ని అమలు చేస్తామని తెలిపారు. పదో తరగతి పరీక్షల షెడ్యూల్. ఏపీలో పదో తరగతి పరీక్షల పది టీహెచ్ క్లాస్ ఎగ్జామ్స్ షెడ్యూల్ను ప్రభుత్వం విడుదల చేసింది. తెలంగాణ తెలంగాణ స్థానిక ఎన్నికలు మరియు కేబినెట్ భేటీ. ఈ నెల ఇరవై ఐదున తెలంగాణ కేబినెట్ భేటీ కానుంది. ఇందులో ముఖ్యంగా పంచాయతీ ఎన్నికలపై తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కోడ్స్ అమలు. కేంద్రం తీసుకొచ్చిన నాలుగు కొత్త లేబర్ కోడ్స్ దేశవ్యాప్తంగా తక్షణమే అమల్లోకి వచ్చాయి. దీంతో ఉద్యోగులకు మెరుగైన వేతనాలు, భద్రత, సంక్షేమం లభించనున్నాయి. కేటీఆర్ వ్యాఖ్యలు. బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ మాట్లాడుతూ నన్ను అరెస్టు చేసే దమ్ము రేవంత్ రెడ్డికి లేదు అని కీలక వ్యాఖ్యలు చేశారు. ఫార్ములా ఈ వివాదంపై చట్టాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నానని తెలిపారు. మోసాల కేసులు. ఆన్లైన్ ట్రేడింగ్ మోసంలో కీలక వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. అలాగే ఆన్లైన్ బెట్టింగ్ కేసులో హీరోయిన్లు నిధి అగర్వాల్, శ్రీముఖిలను సిఐడి విచారించినట్లు వార్తలు వచ్చాయి. వైద్య సీట్ల రిజర్వేషన్. పీజీ వైద్య నిర్వహణ. పీజీ మెడికల్ మేనేజ్మెంట్ సీట్లలో ఎనభై ఐదు శాతం స్థానిక కోటా రిజర్వేషన్ను అమలు చేస్తూ ప్రభుత్వం తీసుకున్న కొత్త నియమాన్ని తెలంగాణ హైకోర్టు ఈ ఏడాదికి నిలిపివేసింది. జాతీయ భారతదేశ వార్తలు. జాతీయ రాజకీయాలు. పార్లమెంట్ శీతాకాల సమావేశాలు కీలక చర్చలతో కొనసాగుతున్నాయి. ముఖ్యంగా బిల్లులపై అధికార విపక్షాల మధ్య వాడివేడి చర్చలు జరుగుతున్నాయి. అంతర్గత భద్రత. కొన్ని సరిహద్దు రాష్ట్రాల్లో ఉగ్రవాద వ్యతిరేక ఆపరేషన్లను భద్రతా బలగాలు ముమ్మరం చేశాయి. ఉత్తరాదిలో కాలుష్యం. ఢిల్లీ, ఎన్సీఆర్ ప్రాంతంలో వాయు కాలుష్య స్థాయిలు స్వల్పంగా తగ్గుముఖం పట్టాయి. అయినప్పటికీ గాలి నాణ్యత ఇంకా తీవ్రంగానే ఉంది. అంతర్జాతీయ వార్తలు. మధ్యప్రాచ్య సంక్షోభం. ఇజ్రాయెల్, హమాస్ మధ్య కాల్పుల విరమణ తాత్కాలికంగా అమలులోకి రావడంతో మానవతా సహాయం అందించేందుకు మార్గం సుగమమైంది. యుఎస్ చైనా సంబంధాలు. కీలక వాణిజ్య ఒప్పందాలపై అమెరికా, చైనా ఉన్నతస్థాయి అధికారులు చర్చలు జరిపారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO Covid minus పంతొమ్మిది కొత్త వేరియంట్లపై అప్రమత్తంగా ఉండాలని అన్ని దేశాలను WHO హెచ్చరించింది. ఆర్థిక business market updates. Stock market. భారతీయ స్టాక్ మార్కెట్లు సెన్సెక్స్, నిఫ్టీ నిన్నటి ట్రేడింగ్లో స్వల్ప లాభాలతో ముగిశాయి.
IT మరియు బ్యాంకింగ్ రంగ షేర్లు మంచి పనితీరు కనబరిచాయి. ద్రవ్యోల్బణం. Reserve Bank of India R B I విడుదల చేసిన నివేదిక ప్రకారం ద్రవ్యోల్బణం నియంత్రణలో ఉన్నప్పటికీ ఆహార ధరల పెరుగుదల ఆందోళన కలిగిస్తోంది. విదేశీ పెట్టుబడులు. గడిచిన వారం భారతీయ మార్కెట్లలోకి విదేశీ సంస్థాగత పెట్టుబడులు ఎఫ్ఐఐఎస్ భారీగా తరలివచ్చాయి. క్రికెట్ మరియు ఇతర క్రీడా వార్తలు. క్రికెట్ టోర్నమెంట్. రాబోయే ఐసీసీ టోర్నమెంట్ కోసం భారత క్రికెట్ జట్టు శిక్షణా శిబిరం మొదలైంది. ఆటగాళ్ల ఫిట్నెస్ మరియు వ్యూహాలపై దృష్టి సారించారు. హాకీ. జాతీయ హాకీ లీగ్లో పంజాబ్ జట్టు ఫైనల్కు చేరుకుంది. టెన్నిస్. అంతర్జాతీయ టెన్నిస్ టోర్నమెంట్లో భారత యువ క్రీడాకారులు క్వార్టర్ ఫైనల్స్కు చేరుకుని సత్తా చాటారు. వాతావరణం మరియు వ్యవసాయ సమాచారం. వాతావరణం. దక్షిణ భారతదేశంలోని కోస్తా తీర ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఐఎండీ హెచ్చరించింది. ఉత్తరాది ఉత్తర భారతంలో ఉదయం వేళల్లో చలి తీవ్రత పెరిగింది. వ్యవసాయం. రబీ పంటల సాగుకు అవసరమైన విత్తనాలు, ఎరువుల నిల్వలను రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధం చేస్తున్నాయి. వ్యవసాయంలో డ్రోన్ల వినియోగంపై రైతులకు శిక్షణ కార్యక్రమాలు మొదలయ్యాయి. విద్య, ఆరోగ్య, ఉద్యోగ వార్తలు. విద్య. జాతీయ నూతన విద్యా విధానం ఎన్ఈపి అమలుపై వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆరోగ్యం. ఆయుష్మాన్ భారత్ పథకం కింద ఆరోగ్య బీమా సదుపాయం పొందుతున్న లబ్ధిదారుల సంఖ్య ముప్పై కోట్లు దాటినట్లు కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఉద్యోగాలు. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఆర్ఆర్బీ వివిధ విభాగాల్లో ఉద్యోగాల భర్తీకి కొత్త నోటిఫికేషన్ను విడుదల చేసింది. ప్రభుత్వ నిర్ణయాలు మరియు ముఖ్య ప్రకటనలు. కేంద్ర కేబినెట్ మౌలిక సదుపాయాల కల్పన, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం యాభై వేల కోట్ల రూపాయలు విలువైన కొత్త పథకానికి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం. ఒక రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ యువతకు నెలవారీ భృతి అందించే కొత్త కార్యక్రమాన్ని ప్రారంభించింది. పన్నుల సంస్కరణ. చిన్న మరియు మధ్యతరహా వ్యాపారాలకు ఎంఎస్ఎంఈఎస్ ఊతమిచ్చేందుకు జీఎస్టీ జీఎస్టీ నిబంధనలను సరళీకృతం చేస్తున్నట్లు ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రకటించింది. సాంస్కృతిక, సామాజిక కార్యక్రమాలు, ప్రత్యేక ఈవెంట్లు. సాంస్కృతికం. దేశ రాజధాని ఢిల్లీలో వారం రోజులపాటు జరిగే భారతీయ శాస్త్రీయ నృత్య ఉత్సవం ప్రారంభమైంది. సామాజికం. వరకట్న నిషేధంపై మరియు మహిళా సాధికారతపై దేశవ్యాప్తంగా సామాజిక అవగాహన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రత్యేక ఈవెంట్. ప్రముఖ రచయిత కృష్ణారావు గారికి సాహిత్యంలో ప్రతిష్టాత్మక అవార్డును ప్రదానం చేశారు.